ఘనంగా సర్వోదయ కళాశాల విశ్రాంత ఉద్యోగస్తుల స్వర్ణోత్సవ సమావేశం. నెల్లూరు నగరంలోని సర్వోదయ కళాశాల స్థాపించి నేటికి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సర్వోదయ కళాశాల విశ్రాంత అధ్యాపక, అధ్యాపకేతర ఉద్యోగుల ఆధ్వర్యంలో శనివారం స్వర్ణోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
సుబ్బరామయ్య గారు నేను కాలేజీ పెట్టిన రోజు నుంచి పనిచేశాము. శ్రీ సర్వోదయ కళాశాల పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఆగస్టు పద్నాలుగవ తేదీ ప్రారంభమైంది. ఆ ప్రారంభంలో క్లాసులు తీసుకున్నటువంటి అదృష్టాలు మా ఇద్దరం ఉన్న మిగిలాము. నెల్లూరులో పురుషుల కళాశాల ఒకటే ఉండి పరవ పిల్లలు ఎక్కడెక్కడో చదువుతూ ఇబ్బందులు పడుతున్నప్పుడు నెల్లూరులో వైశ్య ప్రముఖులు ఆలోచించి రెండవ కళాశాల ఉంటే బాగుంటుందని ఈ కళాశాలను ప్రారంభించారు. డెబ్బై రెండు సంజీవ్ శెట్టి గారు, సిసి సుబ్బరాయుడు గారు మొదలైన ప్రముఖులందరూ దాని వెనక వాళ్ళ త్యాగాలు ఉన్నాయి. ఇక్కడ ఆ భవనం కూడా సంజీవ్ శెట్టి గారు ఇచ్చారు, పొలాలు ఇచ్చారు. అలా జరిగింది. నూట ఇరవై మందితో ప్రారంభమైన కళాశాల ఐదు వేల చిల్లర ఆరు వేల వరకు వచ్చింది. ఆ తర్వాత క్రమంగా ప్రైవేటు ట్యుటోరియల్ కాలేజ్ కళాశాలలుగా మారడంతో పిఆర్సీలైన కాలేజీలు తగ్గిపోయాయి, కొన్ని కాలేజీలు మూతపడ్డాయి. కానీ మా కళాశాల మాత్రం గత ముప్పై ఏళ్ళుగా ప్రభుత్వ మేనేజ్మెంట్లో ఎండోమెంట్లో ఉంటూ ఆ ఎండోమెంట్ అధికారులే ఈ కళాశాలను జాగ్రత్తగా నడుపుతున్నారు. ఈరోజు కూడా హేమచంద్ర గారు మా కళాశాల కరస్పాండెంట్. వీళ్ళందరి కృషి వల్ల ఇది నిలబడ్డది. చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ మేము యాభై ఏళ్ళు జరిగింది అని మనం అందరం రిటైర్ అయినటువంటి అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది కలిసి ఒక చిన్న సభ పెట్టుకుంటామని చెప్పి వారి పర్మిషన్తో ఈరోజు ఇక్కడ కలిసాము. ఇది మా సందర్భం. మళ్ళా ఇంతకాలం తర్వాత మేము ఈ కళాశాలకు వచ్చి సీనియర్స్గా నంద్యాల నుంచి వచ్చారు, ఎక్కడెక్కడి నుంచి వచ్చారు. మేము ఇక్కడ కూర్చొని ఈ సభ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ప్రెస్కి కూడా ధన్యవాదాలు.
అల్లం రెడ్డన్న, రిటైర్డ్ కామర్స్ లెక్చరర్. నేను రెండు వేల డెబ్బై తొమ్మిదిలో కాలేజీ సారీ సారీ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో కాలేజ్ చేరి రెండు వేల ఆరు వరకు ఇక్కడ పనిచేసి డెప్యుటేషన్ మీద కడపకి వెళ్ళి రెండు వేల పదకొండులో రిటైర్డ్ అయ్యాను. తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు ఒక సంస్థను గురించి తెలిసింది, అదే మానవతా సంస్థ. మానవతా సంస్థ అంటే కుల మతాలకు అతీతంగా సమాజంలో ఎలాంటి ఇబ్బందులు పడుతున్నా వారికి వారు కష్టాలు ఉన్నప్పుడు పది కన్నీటి కన్నీటి బొట్లలో ఒక కన్నీటి బొట్టునైనా తుడవాలా అనే ఆశయంతో రామచంద్రారెడ్డి గారు అనే వ్యక్తి, రాయచోటి వ్యక్తి, తాడేపల్లిగూడెంలో రెండు వేల నాలుగులో నూట నలభై ఎనిమిది నూట నలభై ఎనిమిది మంది సభ్యులతో ఈ సంస్థను ఏర్పాటు చేసినాడు. ఇప్పుడు ఇది విజయనగరం నుంచి అనంతపురం వరకు పదమూడు జిల్లాల్లో శాఖోపశాఖలుగా విస్తరించి నూట యాభై మండలాల్లో ఒక లక్ష మంది సభ్యులతో విరాజిల్లుతోంది. ఈ సంస్థ యొక్క ముఖ్య ఆశయాలు ఒక ముఖ్యంగా పర్యావరణ పరిరక్షణ, తర్వాత పేద విద్యార్థులకు ఆర్థిక సహకారం కలుగజేయడము, మెడికల్ క్యాంపు, తర్వాత ఇబ్బందుల్లో ఉన్న చనిపోయిన వారికి బాడీ ఫీజెస్ ఉచితంగా ఏర్పాటు చేయడము, యాక్సిడెంట్ అయిన వారికి అంబులెన్స్ సౌకర్యం కలుగజేయడము, ఇంకా వైకుంఠరథం కలుగజేయడము, వాటర్ లేకపోతే వాటర్ కలుగజేయడము, ఇలాంటి తర్వాత ఎవరైనా వాళ్ళకు వ్యక్తులు సొంత వ్యక్తులు లేకుండా చనిపోయినప్పుడు ఆత్మీయ సహకార కమిటీ అని ఒకటి ఉంటుంది.
Vote of thanks.
ఆ కమిటీ ద్వారా వాళ్ళ అంత్యక్రియలు నిర్వహించి వారికి అవసరమైతే భోజన సదుపాయాలు కానీ టిఫిన్ అయినా కూడా ఏర్పాటు చేయడము. ఇది సమాజంలో ముఖ్యమైన ముఖ్యంగా మేము ప్రతి సంవత్సరం నేను రిటైర్డ్ అయినా కూడా ఇప్పుడు కూడా చదువు చెప్తున్నా. ఏం చెప్తాను, వాళ్ళు కేవలం శాంతి సమాజ స్థాపనకు విద్యార్థులకు మీరు ఏ విధంగా ప్రవర్తించాలా, మీ తల్లి తండ్రి గురువు వేళ ఎంత ఎట్లా ఉండాలా, తర్వాత శాంతి సమాజ స్థాపనకు మీ వంతుగా ఎంత ప్రోత్సహించాలా, దానిలో పేద విద్యార్థులను గుర్తించి వాళ్ళకు కొంచెం మెరిట్ స్కాలర్షిప్ కూడా ఇచ్చి, తర్వాత ఈ మెరిట్ మెరిట్ విద్యార్థులకు మేము కొంత ప్రైజులు కూడా ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించడం జరుగుతుంది. సమాజానికి మా వంతుగా మేము సేవ చేస్తున్నాము. ఇక్కడ పెట్టాలని చెప్పి కొంత జరిగింది. ఇక్కడైనా కూడా మీరందరూ ఇంకొక మీటింగ్ పెట్టుకుంటే మా ఫౌండర్ని కూడా తీసుకొస్తాను. మళ్ళీ మరొకసారి మీరు ఎంతో మీ ఎంతవరకు మీరు సహకారం చేస్తా అంటే రెండు మూడు బాడీ ఫీజులను కొని నేనే ఇక్కడ పెడతాను. మీరందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాను. Thank you.
సిబ్బంది యొక్క సమావేశం ఇది. కాలేజ్ ప్రారంభించి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ప్రారంభించారు. రెండు వేల రెండు వేల నుంచి అందరు రిటైర్ అవుతూ వస్తున్నారు. ఈరోజు యాక్చువల్గా రెండు వేల ఇరవై రెండుకు ఈ రెండు వేల రెండుకు ఎప్పుడు రెండు వేల ఇరవై రెండుకు కదా ఇరవై సంవ ఇరవై సంవత్సరాలు అవుతుంది.
ఇరవై
కానీ అప్పుడు జరపలేకపోయినాము.
యాభై
ఇప్పుడు జరపాలని తీర్మానించి staff, teaching, non teaching staff అందరినీ ఆహ్వానించి ఒక సమావేశం ఏర్పరిచి అందరికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. కాలేజీ ప్రారంభించి ఈ రోజు వరకు డెబ్బై రెండు
యాభై ఏళ్ళు.
యాభై ఏళ్ళు ఫిఫ్టీ ఇయర్స్ అయింది. కాబట్టి వచ్చిన అధ్యాపక అధ్యాపకేతర సిబ్బందికి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.